ఓకే ఫ్రెండ్స్, ఈ రోజున మన దగ్గర మరి ఒక బాబు లాస్ట్ రోజున మరి ఆయన చక్కగా ఈ రోజున ఫైనల్గా అయిపోయింది. ఒకసారి ఆ కుర్రోడు మాటలు కొద్దిగా విన్నాం మిత్రులారా. ఓకే,
అసలు కార్ డ్రైవింగ్ Ramana Garu మంచి అనుభవం ఉన్న వ్యక్తి అండి. అసలు ఫస్ట్ మనకి కారు గురించి ఏమీ తెలియదు, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా అసలు దాంట్లో ఉన్న మెకానిజమ్స్ మొత్తం మనకి ఏం తెలియదు. ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు దాకా చక్కగా జాగ్రత్తగా ఎన్నో పాఠాలు నేర్పించారు. దాంట్లో ఉన్న అన్ని పట్టుల్ని మనకి చక్కగా చెప్పారు. అసలు ఫస్ట్ రోజు బండి స్టార్ట్ చేయటం రాని నాకు ఈరోజు కాన్ఫిడెంట్గా చాలా మంచి మంచి పెద్ద పెద్ద ట్రాఫిక్లో కూడా చక్కగా ఈరోజు బండి నేను తోలగలిగాను. నాకు డ్రైవింగ్ మీద కొంచెం అనుభవం పెరిగినట్లు నాకు అనిపిస్తుంది. Thanks.
ఇది మిత్రులారా మనకున్న పొజిషను. ఆ రోజున పిల్లోడు చాలా నాకేంటి నాకు డ్రైవింగ్ వస్తా అన్నాడు. ఒక 5 రోజుల వరకు నాన్న నా మాటను తర్వాత నువ్వు చూడు అని చెప్పాను. మరి ఆ కుర్రోడు కూడా నా మాట మీద గౌరవం ఉండి చక్కగా మరి చేయడం జరిగింది. మరి నేను చెప్పిన ఆ మెకానిజం అనేది కూడా అది ఆ కుర్రోడికి మరి చాలా యూజ్ అవుతుంది. ఈ రోజున ఎటువంటి ప్రదేశాల్లో కూడా ఇండిపెండెంట్గా ఎవరు సపోర్ట్ లేకుండా మరి ఎలాంటి ట్రాఫిక్లో కూడా ఇవాళ సందులు గొంతులు ఇంకొక సీనియర్ డ్రైవరు ఓనర్ కూడా ఆయన మరి ఆ కుర్రోడు కూడా ఒకసారి లాస్ట్ రోజున వచ్చాడన్నమాట. నేను ఆ రోజున అప్పు చెప్పాను రమణ గారికి పిల్లోడిని. మరి నేను ఆ రోజున పిల్లోడికి ఏం చెప్పానంటే ఆ బాబుకు నేను లాస్ట్ రోజున సుమంత్ అనే కుర్రోడికి నేనేం చెప్పను, నువ్వే పలానా సందు పలానా ఏరియా పలానా అని చెప్తే కారు తీసుకెళ్ళి అప్పు చెప్తాను రా అని సుమంత్ అని చెప్పాను. అదే రోజున మరి ఇప్పుడు ఆ సుమంత్ నేనేం మాట్లాడలేదు, ఇలా మౌనంగానే ఉన్నాను కారులో కూర్చొని. మరి ఎలాంటి చిన్న చిన్న సందులంటే కారు పట్టే సందు లోపలికి ఎల్లిద్దా ఎల్లదా అనే మూమెంట్లో ఆడు తీసుకెళ్ళాడు. అలాంటి దాంట్లో కూడా ఆడు బయటికి తీసుకొచ్చి కారుని చక్కగా వ్యక్తపరిచాడు. మరి రేపు నుంచి కూడా ఆయనకి బండి ఏ బండి అది బండి ఇది ఎర్టిగా ఉంది, చాలా పెద్ద బండి. మరి ఆ బండి మీద కూడా ఆయన రేపు నుంచి ఆయన కూడా ఆ కారు మీద కూడా సాధన నేను చేపిస్తాను గురుగారు అని చెప్పాడు. అంటే అవతల వాళ్ళకి ఒక నమ్మకం కలగాలి కాబట్టి ఆయన అంత ఆ సుమంత్ అనే కూడా అంత ఎస్టిఫై చేశాడనమాట. అంత పెద్ద బండికి తోలాలంటే ఎలాగా అనే ఆలోచనతో ఈ రోజున రావడం జరిగింది ఆ బాబు కూడా.